Hello guys, welcome back to my channel Epic Vlogs. So ఈ వీడియో ఏంటంటే very very yummy and tasty దొండకాయ టొమాటో పచ్చడి. సో దొండకాయని ఎప్పుడు రెగ్యులర్గా ఫ్రై కానీ వేపుడు కానీ ఇలా లేకుండా కొంచెం లైక్ హెల్దీ వర్షన్లో తక్కువ ఆయిల్ యూస్ చేసి దొండకాయ టొమాటో పచ్చడి లైక్ పెరుగన్నంలోకి, చపాతీలోకి, నార్మల్ రైస్లోకి సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అనమాట. సో దీనికోసం ఫస్ట్ ఆయిల్ కొంచెం ఆయిల్ వేసేసుకొని జీరా ఇంకా మినపప్పు వేసేసుకొని దాని తర్వాత దొండకాయలని ఇలా కట్ చేసుకొని ఇలా ఇలా వేసేసుకోండి ప్యాన్లో. దీన్ని ఒక మీడియం ఫ్లేమ్లో మీరు బాగా మగ్గించాలన్నమాట. ఇంకా కావాల్సిన మీకు మిర్చి క్వాంటిటీ కూడా వేసేసుకోండి మీ కారాన్ని మీ కారానికి తగ్గట్టు. సో ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని తీసి మూత పెట్టుకొని తీసి కలుపుకుంటేనే, మీడియం ఫ్లేమ్లోనే చేస్తేనే ఇది దానికి వచ్చే టేస్ట్ అలా బాగుంటుంది అనమాట. సో మీరు ఏ పచ్చడైనా the method వచ్చేసి సేమ్ అండి. మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటేనే ఏ పచ్చడైనా టేస్ట్ కానీ అరోమా కానీ ఫ్లేవర్స్ అన్నీ మనకి తెలుస్తాయి అన్నమాట మంచిగా. సో మీడియం ఫ్లేమ్లో నేనైతే దీన్ని వేపుతున్నాను. సో ఇలా వే మీకు తెలిసిపోతుందండి. ఇది కొంచెం వేపు కొంచెం లైక్ వేగుతూ ఉన్నప్పుడు మీరు టొమాటోస్ యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక టూ టొమాటోస్ పెద్దవి యాడ్ చేసేసాను. సో చిన్నవి అయితే ఒక త్రీ పడతాయి. సో టొమాటోస్ కూడా వేసి కొంచెం చింతపండు కూడా వేసేసి బాగా మగ్గించేయాలన్నమాట. Again the same process repeats, medium flame, mix mix mix. So చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ప్లెయిన్ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని సూపర్ సూపర్ కాంబినేషన్. ఇంకా దీంట్లోకి కారా లైక్ ఏమంటారు బూందీ ఇలాంటివి వేసుకున్న సూపర్ ఉంటుంది. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఒక మిక్సీ జార్లో కొంచెం వేంపుకున్న గ్రౌండ్ నట్స్ వేసేసుకొని ఇందులోనే కొంచెం గార్లిక్ వేసేసుకోండి. ఒక five or six or four, it's upon your wish. ఆ ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, కానీ ఫైవ్ are six అనేది సరిపోతుంది అనమాట. సో అది కూడా వేసేసుకొని మంచిగా మిక్సీ పౌడర్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఇది స్టవ్ కట్ చేసేసి దీన్ని బాగా చల్లారు చేసుకున్న తర్వాత ఈ మిక్చర్ని ఆ మిక్సీలో వేసేసి కొంచెం సాల్ట్, ఇంకా కావాలనుకుంటే బెల్లం వేసుకోండి, it's optional అనమాట. బెల్లం కొంచెం తీపి కావాలంటే వేసేసుకోవచ్చు. సో ఎక్కువ మిక్సీ చేయకండి, ఇలా కచ్చాపచ్చాగా చేసేసేయండి. దాని తర్వాత కొన్ని ఆనియన్స్ వేసేసి ఒకే ఒక్కసారి మీరు మిక్సీ చేసేస్తే సూపర్ సూపర్ కచ్చాపచ్చాగా మనకి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. దీని తర్వాత దీన్ని కొంచెం హాట్ ప్యాన్లో వేసేసి సేమ్ ప్యాన్ ఏదైతే నేనైతే ఇక్కడ ఒక ఒకే ప్యాన్ <laughs> యూజ్ చేస్తున్నాను. సో సేమ్ ప్యాన్లో మనము ఏదైతే మిక్సీ చేసుకున్నామో ఆ పచ్చడి వేసేసుకొని కొంచెం సాటీ చేసేసుకొని బౌల్లోకి తీసేసుకొని again in the same pan నేనైతే పోపు పెట్టేసుకుంటున్నాను. వెరీ సింపుల్ పోపు అండి. కొంచెం ఆయిల్, ఇంకా కొంచెం మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అంతే. సో ఇంగువ ఇలాంటి ఏం అవసరం లేదు. సో ఇవన్నీ లైక్ లిటిల్ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఈ పోపుని పచ్చళ్ళు వేసేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఇక నేనైతే పల్లి నూనె యూజ్ చేశాను. ఒకసారి ట్రై చేయండి. పల్లి నూనెతో వేస్తే సూపర్ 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 ఉంటుంది compare to normal other oils అనమాట. సో ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. అలా నములుతూ ఉంటే చాలా దొండకాయలు తగులుతూ ఆనియన్స్ తగులుతూ చాలా బాగా నచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ట్రై చేస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. See you in the next vlog guys. Subscribe చేసేసుకోండి. బాయ్.